మీరు చూస్తున్నారు Telangana Samachar. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రభుత్వ ఆసుపత్రుల అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. తాజాగా ఆయన జమ్మికుంట, హుజూరాబాద్, హుస్నాబాద్ ఏరియా ఆసుపత్రులకు కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి పర్యటించి, ఒక్కో ఆసుపత్రికి దాదాపు కోటి రూపాయలు విలువైన అత్యాధునిక వైద్య పరికరాలను అందజేశారు. ECG machine, ultrasound machine, multipara monitor, autoclave, anaesthesia workstation, fetal monitor సహా 15 పరికరాలను సీఎస్సార్ నిధులతో ఏర్పాటు చేశారు. పేదలకు ఎలాంటి ఖర్చు లేకుండా సంపూర్ణ వైద్యం అందించాలని కోరుతూ, రోగులను టెస్టుల పేరుతో ప్రైవేట్ ఆసుపత్రులకు పంపకుండా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులను మంత్రి సూచించారు. విద్య, వైద్య రంగాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిన సంజయ్, ఇప్పటికే ప్రభుత్వ స్కూళ్లలో మౌలిక సదుపాయాల కల్పనతో పాటు వేలాది మంది విద్యార్థులకు ఉచిత సైకిళ్లు, త్వరలో 1 నుండి 6వ తరగతి విద్యార్థులకు మోదీ గిఫ్ట్ కిట్స్ అందించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. సహకారంతో రూ.4 కోట్ల సీఎస్సార్ నిధులను సమకూర్చి వేములవాడ సహా పలుచోట్ల వైద్య పరికరాలను అందించడం కూడా ఆయన సేవా ధోరణికి నిదర్శనం. గతంలో కరీంనగర్ జిల్లా ఆసుపత్రికి రూ.3 కోట్ల విలువైన పరికరాలు, అంబులెన్సులను బర్త్డే కానుకగా అందించడం ప్రజల్లో విశేషంగా నిలిచింది.
Delivery is only 125 into max. Only.
ఒకసారి చూడండి అన్న.
Thank you.